కనుక అదే రోజు చంద్రబాబు నాయుడు
నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. Yeah, ఖచ్చితంగా చంద్రబాబు తనయుడు మాజీ మంత్రి లోకేష్ mangalagiri వేదికగా ఈసారి అత్యంత భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు ఈయన రాజకీయ భవిష్యత్తుని దిశానిర్దేశించే క్రమంలో ఖచ్చితంగా లోకేష్ ఈసారి ఖచ్చితంగా నీ స్థానాన్ని మారుస్తున్నాను అని అన్నారట. సో ఈ క్రమంలో నా స్థానాన్ని మీరేం మార్చక్కర్లేదు, ఖచ్చితంగా నేను mangalagiri నుంచి నేను పోటీ చేస్తానని కూడా చెప్పడం, తద్వారా గతంలో అయితే ఏదైతే ఒక 5,000 మెజార్టీతో ఓడిపోయినటువంటి లోకేష్ ఈసారి అత్యంత భారీ మెజార్టీతో అక్కడ గెలవడం కూడా జరిగింది. మరోవైపు అసాధ్యాన్ని సుసాధ్యం కూడా చేసినట్టుగా మనకి చరిత్ర కూడా చెప్తోంది. నిజంగా అది లోకేష్కే mangalagiri వేదికగా సాధ్యమైందంటే కనుక ఖచ్చితంగా ఉలనే సందర్భమే mangalagiri వేదికగా వస్తుంది. ఎందుకంటే ఫస్ట్ mangalagiri వేదికగా చూసుకుంటే కనుక అది కమ్యూనిస్టుల కంచుకోట తొలినాళ్ళ నుంచి కూడా. సో ఓవరాల్గా చెప్పాలంటే 15 పర్యాయాలు ఇప్పుడు అక్కడ ఎన్నికలు జరిగిన సందర్భం అయితే మనం గుర్తు చేసుకోవాలి. ఈ 15 పర్యాయాల ఎన్నికల్లో రెండే రెండు సార్లు గెలిచినటువంటి సందర్భం 1985లో చివరిసారిగా mangalagiri వేదికగా టీడీపీ గెలిచిందని మనకి ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. సో ఈ క్రమంలో మూడోసారి దాదాపు దశాబ్దాల కాలం తర్వాత, అంటే 85 నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే 95, మొత్తం మీద 2.5 దశాబ్దాల తరువాత ఆయన లోకేష్ అక్కడ టీడీపీ జెండా ఎగరవేయడంలో ఆయన ఒక ఫలితం అయితే సాధించారు. టీడీపీకి ఒక మంచి మెజార్టీ ఇచ్చి అక్కడ పార్టీ జెండా ఎగరవేసేలా చేశారు. కార్యకర్తలు జోష్ నింపే ప్రయత్నం అయితే చేశారు. మరోవైపు మొదటి నుంచి కూడా చంద్రబాబుని ఎలా ఓడించాలి, పవన్ కళ్యాణ్ని ఎంత అనగదొక్కాలి, పవన్ మరొకవైపు mangalagiriలో ఖచ్చితంగా లోకేష్ని ఓడించి ఇంటికి పంపించాలని అనుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిజంగా చెప్పాలంటే అటు పిఠాపురం కావచ్చు, ఇటు కుప్పం కావచ్చు, మరోవైపు హిందూపురంలో కావచ్చు, మరోవైపు లోకేష్ విషయంలో కావచ్చు. ఇప్పుడు లోకేష్ పైన అక్కడ ఆల్రెడీ mangalagiri విషయం మనం ప్రకారం చూసుకుంటే కనుక అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఉన్నటువంటి పరిస్థితి, గతంలో ఈయన పైనే గెలిచినటువంటి సందర్భం, ఆయన్ని అక్కడ నుంచి తప్పించి గంజి చిరంజీవికి ఇవ్వడం అనేది జరగడం జరిగింది. ఆ గంజి చిరంజీవికైనా ఇచ్చారనంటే కనుక జగన్ అది కూడా జరగలేదు. మురుగుడు లావణ్య అని ఆమెకి ఇవ్వడం జరిగింది. సో ఒక మహిళ చేతిలో ఖచ్చితంగా ఓడించి ఇంటికి పంపించాలనుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ అది జరగకపోగా అత్యంత భారీ మెజార్టీతో గెలవడం, మరొక వైపు దాదాపు 15 పర్యాయాల ఎన్నికలు జరిగితే mangalagiriకి సంబంధించి అందులో రెండే రెండు సార్లు టీడీపీ గెలవడం జరిగింది. దాదాపు దశాబ్దాల కాలం తర్వాత మళ్ళీ అక్కడ టీడీపీ జెండా ఎగరవేసిన ఘనత నందమూరి తారక రామారావు మనవడిగా, మనవడిగా, అలాగే నారా చంద్రబాబు నాయుడు తనయుడిగా నారా లోకేష్కి దక్కిందనంటే కనుక ఖచ్చితంగా ఆ క్రెడిట్ మొత్తం mangalagiri వేదికగా టీడీపీ జెండా ఎగరవేయడంలో ఆ క్రెడిట్ మొత్తం లోకేష్కే దక్కుతుందని ఇటు పార్టీ శ్రేణులు, ఇటు కార్యకర్తలు, ఆఖరికి తండ్రికి తగ్గ తనయుడిగా కూడా ఈసారి నిరూపించుకున్నారు. చాలా షైన్ అయ్యారు. 2019 నుంచి 2024 మధ్య ఆయన మాట్లాడే విధానం కానీ, ఆయన హావభావాలు కావచ్చు, ఆయన పలికే తీరు కావచ్చు, ఆయన తెలుగు మీద కూడా చాలా మంది ట్రోల్స్ చేసినటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ చెక్ పెట్టినట్టు అయింది ఈ ఒక్క గెలుపు. సో ఓవరాల్గా చెప్పాలంటే ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయంటే కనుక ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కలేనటువంటి స్థితిలో కొనసాగుతున్నాయి ప్రస్తుత ఏపీ ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్సీపీకి. సో ఈ క్రమంలో ఏ రోజులు కూడా మన రోజులు కాకూడదని నిర్ణయించుకోవాలనేటువంటి, మన రోజులు కాకూడదని గుర్తుంచుకోవాలనేటువంటి ఒక సూచనలు, సలహాలు అయితే ఖచ్చితంగా అవతల వైపునటువంటి ఇస్తున్నటువంటి నేపథ్యంలో జగన్ చర్యలు ఏ విధంగా ఉంటాయనేది పక్కన పెడితే ఖచ్చితంగా నారా లోకేష్ ఇప్పుడు mangalagiri అసెంబ్లీ బరిలో ఉండి mangalagiri ఎమ్మెల్యేగా ఈసారి అడుగు పెట్టబోతున్నారు. మరోవైపు మిత్రపక్ష నేత జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కూడా ఈసారి అడుగు పెట్టబోతున్నారు. తనకి ఇచ్చినటువంటి 21 స్థానాల్లో ఇప్పటి వరకు కూడా తన యొక్క స్థానంతో గెలవడంతో పాటు మెజార్టీ స్థానాలు 21 స్థానాలన్నీ కూడా ఆధిక్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్సీపీ ఖాతానే తెరవలేదన్నటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. సో చూద్దాం, mangalagiriలో అయితే నిజంగా అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు నారా లోకేష్. దాదాపు 15 పర్యాయాలు ఎన్నికలు జరిగితే కేవలం ఇప్పటి వరకు రెండే రెండు సార్లు టీడీపీ గెలిచిందని, దాదాపు దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ అక్కడ టీడీపీ జెండా ఎగరవేయడంలో కీలక పాత్ర పోషించారంటూ లోకేష్ పైన పార్టీ శ్రేణులు కావచ్చు, ఇటు మిత్రపక్షాలు కావచ్చు, ప్రశంసల జల్లు అయితే కురిపిస్తున్నారు. This is Radhakrishna signing off.
చేస్తుంటే ఆయన వాళ్ళు బీజేపీ వాళ్ళు ఫుట్బాల్ ఆడుకున్నట్టు అలా.
అవును.